Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ కార్తీక అమావాస్యకు ఉన్నటువంటి ప్రత్యేకత కూడా తెలియజేస్తున్నాను. ఆశ్వీజ బహుళ అమావాస్య దీపావళి అమావాస్య, కార్తీక బహుళ అమావాస్య ప్రదీపామావాస్య. ప్రదీపామావాస్య అని దీనికి ప్రత్యేకతమైన పేరు. అంటే ఈ కార్తీక బహుళ అమావాస్య నాడు చేయవలసినటువంటి విశేషం ఏమంటే గోక్రీడ, గోవులకు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఇది నగరవాసుల్లో హైదరాబాదులో అయితే సదర్ మేళా అనేదో చేస్తారంటే, అంటే వృషభాలను తీసుకొచ్చి ఎద్దులను తీసుకొచ్చి చేసేటువంటి పండుగ లాంటిది అనుకోవచ్చు. అలాంటిది గోవులకు ప్రత్యేకమైన పూజ చేయడం అనేది, ఆ గోవులతో ఆనందంగా ఆటలాడించడం అనేది కూడా ఒక ఆచారం ఉంది. అది ఈరోజు చేయాలని ఉంది. రెండోది దీప ప్రజ్వలనం. మనము కార్తీక మాసం అంతా కార్తీక పౌర్ణమితోనే సమాప్తం చేస్తాం. కానీ కార్తీక మాసానికి సంబంధించిన ఇతివృత్తం అంతా కూడా కార్తీక బహుళ అమావాస్య వరకు దాని యొక్క ప్రత్యేకత ఉంది. కాబట్టి కార్తీక బహుళ అమావాస్య నాడు దీప ప్రజ్వలనం చెయ్యాలి, అంటే దీపాలు వెలిగించుకోవాలి అని కూడా ఉంది. ఇంకొకటి, ఈరోజు సుఖసుప్తి వ్రతం, మహావ్రతం అని కూడా కొన్ని ఉన్నాయి మనకు చతుర్వర్గ చింతామణిలో, స్మృతి కౌస్తుభంలో తెలియజేసేటువంటి విషయాలు ఇవన్నీ కూడా. తర్వాత ఈరోజు ప్రత్యేకంగా లక్ష్మీ పూజ కూడా చేసుకోవాలని ఉందండి. ఈ కార్తీక బహుళ అమావాస్య, దీపావళి అమావాస్య కుదిరినప్పుడు కార్తీక బహుళ అమావాస్య చేసుకోవచ్చు, లక్ష్మీ పూజ చేసుకోవాలి. తర్వాత ద్యూత క్రీడ, ఈరోజు దాదాపుగా అర్ధరాత్రి వరకు, అంటే ద్యూత క్రీడ అంటే జూదం అన్నారు. అంటే పూర్వకాలంలో వాళ్లకు కాలక్షేపం చేయడానికి ద్యూతం అంటే ధర్మరాజు ఆడే పాచికలకు సంబంధించినదై ఉన్నది. మరి ఈనాడు మనకు కాలక్షేపం చేసుకోవడానికి అనేకమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. కానీ అయినంత వరకు ఏదో ఒకటి కాలక్షేపం అర్ధరాత్రి వరకు కాలక్షేపం చేసుకుని ఆ తర్వాత టపాకాయలు కాల్చాలని ఉంది. అలక్ష్మీదేవి దరిద్ర దేవతను సాగనంపాలి అనే ఉద్దేశానికి ఈ ఇతివృత్తం ఉంది. కానీ నాకు గమనించినంత వరకు ఆశ్వీజ బహుళ అమావాస్యకు ఎంత ప్రాధాన్యత ఉందో కార్తీక బహుళ అమావాస్య కూడా అంతే ప్రాధాన్యత ఉంది అని తెలియజెప్పడానికి ఈ వీడియో మీకు తెలియజేస్తున్నాను, ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. కాబట్టి కార్తీక మాసం ఈ బహుళ అమావాస్యతో సమాప్తం అవుతుంది. ఈ కార్తీక మాసంతో మరి శరద్ ఋతువు కూడా సమాప్తం అవుతుంది. ఆ తదుపరి డిసెంబర్ 1వ తేదీ, ఈ యొక్క సంవత్సరంలో డిసెంబర్ 1వ తేదీ నుంచి మనకు కార్తీక అమావాస్య ముగిసి డిసెంబర్ 2వ తేదీ నుంచి మళ్ళీ మార్గశీర్ష మాసం ప్రారంభమవుతుంది. ఇది ఈ ఇతివృత్తం తెలియజేయడానికి ఈ వీడియోలో ఈ విషయం తెలియజేశాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.